అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు చూసేది పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం మాదేపట్నం గ్రామంలో అరణ్యం నుంచి జనారణ్యంలోకి వచ్చేసిన బుజ్జిముండ ఇదేనండి కొండ సిలువ. చూసారా వలని ఎలా కొరికేసిందో? వాలీబాల్ కోర్టు పక్కనే వల ఒకటి పెడితే ఆ వలలో నుంచి ఛేదించుకుంటూ చిక్కుబడి బుజ్జిముండ దొరికేసిందండి. దీన్ని ఇండియన్ పైథాన్ అని పిలుస్తారు. ఈ గ్రామస్తులు వెంటనే అటవీ శాఖ వారికి కౌరు అందింతే వాళ్ళు వచ్చి తీసుకుపోయారండి. దీన్ని మనం ఏ విధమైన శిక్షణ లేకుండా పట్టుకోకూడదంట. ఈ కొండ సిలువకి పళ్ళు ఎదరికి ఉంటాయంట. అది పట్టుకుని కరిసిందంటే కండలు కండలుగా మాంసం బయటకు వచ్చేస్తుందంటండి. ఇలాంటి ప్రాణులు ఎక్కడన్నా కనపడితే మనం సంబంధిత అధికారులకి తెలియజేయాలి. వాళ్ళు దాన్ని సురక్షితంగా అరణ్యంలోకి వదిలేస్తారు. జనారణ్యంలో ఉంటే ఇలాంటి దాన్ని చంపేస్తారు కదా. అవగాహన కల్పించుకోండి ప్లీజ్.